ముప్పై మూడేళ్ల అవగాహనలో ముప్పై ఏళ్ల పైన పరిచయం నాది. అమ్మాయి పుట్టినప్పుడు చంటి పాపని తీసుకొని వస్తూ ఉండేదాన్ని ఇక్కడికి. అప్పుడు ఓ చాలా హుషారుగా ముప్పై ఏళ్ల క్రితం ప్రతి మీటింగ్కి నేను వచ్చేదాన్ని. పోరాటాలు చేశాం, ధర్నాలు చేశాం, పోలీసుల దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. ఇప్పుడు ఓపిక లేక ఇంట్లో కూర్చొని చదువుకుంటున్నాను, రాసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చాక నేను ఒక పోస్టింగ్ చూశాను ఫేస్బుక్లో, ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎంత సాహిత్యం అనేది ఎంత వెర్రితలలు వేస్తుందో. లక్ష్మణుడు బండి మీద సీతమ్మ వారిని అడవుల్లోకి తీసుకువెళ్తూ ఉన్నాడు. అంతలో ఒక గోతిలో పడి ఆ బండి కొంచెం అటు ఇటు సరికే సీతమ్మ వారు అక్కడ పడిపోయింది. తలకి దెబ్బ తగిలింది, రాయి తగిలి ఈమె గతం మర్చిపోయింది. బా ఏమి కల్పన చేస్తున్నాడండి. నాకు కోపం వస్తుంది. ఇందా నుంచి నేను అందరికీ దాన్ని పంపిస్తున్నాను, నేను ఊరకు కూర్చోలేదు. మీరు అతిశయోక్తి అనుకోవచ్చు, ఒకప్పుడు పోరాటంలో ఎట్లా అన్నిటికి వచ్చేదానో ఇప్పుడు ఇంట్లో కూర్చొని సాహిత్య పోరాటం చేస్తున్నాను, నేను ఖండించిస్తున్నా ఇవన్నీ. ఆమె గతం మర్చిపోయిందంట. గతం మర్చిపోయేసరికి అప్పుడు లక్ష్మణుడు రాముడికి ఫోన్ చేసి సీతమ్మ పడిపోయింది ఎలాగానంటే ఆడ వదిలేసి రా అన్నాడంట. అక్కడ వదిలేసి రా అన్నట్ట. సీతను అక్కడ వదిలేసి రాముడు వెళ్ళిపోయాట. వెళ్ళిపోయిన తర్వాత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే ఈమెకి ఆ గత చరిత్ర అంతా గుర్తు చేస్తూ ఉంటే ఈమె గుర్తొస్తుంది అని చెప్పాడట వైద్యుడు. అప్పుడు ఈమె గర్భవతి, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ పక్కన ఉన్నటువంటి వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ వాల్మీకి ఆ పిల్లలిద్దరి ద్వారా ఆ సీత యొక్క కథని చెప్తూ ఉంటే ఆమెకి సగం గుర్తొస్తుంది, గుర్తు రావట్లేదు. ఆ అవునండి ఆ అని సీత ప్రశ్నించిందంట. ఇది ఆ సీత ప్రశ్న కాదు, ఈ ఈ మహానుభావుడి ప్రశ్న. అవునండి, రాముడిని అడవికి వెళ్ళమని కోరింది కదా కైక, రాముడు వెళ్ళొచ్చు కదా, సీత నేను రాను ఇక్కడ ఉంటాను, నేను సామ్రాజ్యాన్ని ఏళ్తానని ఎందుకు అనలేదు అంటే, ఇదేమన్నా రబ్రీబాయి లాగా ఆయన తెలంగాణ జైలుకి వెళ్ళంగానే ఈమె పరిపాలిస్తుందా ఏంటి? సీత నేను పరిపాలిస్తానని ఎందుకు అనలేదు అని ప్రశ్నిస్తే వాల్మీకి కాదులే అమ్మా అని చెప్పేసి మళ్ళీ ఇంకా కథ చెప్తూ వస్తున్నట్ట. కథ చెప్తూ వస్తున్నప్పుడు మరి రావణాసురుడు తీసుకువెళ్ళాడు. అప్పుడు అగ్ని పరీక్ష చేయించాడంటే అగ్ని పరీక్ష తనెందుకు చేయాలి, అతను కూడా చేయాలి కదా, అతను మాత్రం నిఖార్సుగా ఉన్నాడా అని సీత ప్రశ్నించిందంటే అది కాదమ్మా అని చెప్తుంటే ఇంకా చాలండి నాన్నగారు, నాన్నగారు అని పిలిచిందంట. ఆయనకి అంతవరకు నయం పోవాయి అనలేదు. నాన్నగారు అని పిలిచి వాల్మీకితో ఇంక నేను ఇది విన్నాను వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయింది సీత, వెళ్ళిపోయిందంటే అంతటితో మహానుభావుడు ఆపితే కింద నేను కామెంట్స్ చూస్తాను. కింద ఒకతను ఎక్కడికి వెళ్ళిందండి అని అడిగాడు. ఇంకెక్కడికి, రామాయణం ప్రకారము భూమిలోకి వెళ్ళిపోయింది. ఇంత భ్రష్టు పట్టిస్తూ సాహిత్యాన్ని, సంస్కృతిని, నమ్మకాలని, మనోభావాలని భ్రష్టు పట్టించేటువంటి రాతలు కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. దీన్ని నా నేను ఎలాగో ఖండిస్తాను అనుకోండి, నేనంటే మహా భయంకరమైన విమర్శకురాలు, చచ్చాడు తిడుతుందని అందరికీ తెలుసు. మామూలుగా తిట్టాను నేను, నీకేం పని పాటలేదు ఆడవాళ్ళని గురించి ఇట్లా రాస్తావా అని చెప్పేసి నేను కూడా పేపర్లోనే రాస్తాను. నేను వాళ్ళు పత్రికలో రాస్తే అదే పత్రికలో నేను రిటార్ట్ ఇస్తానన్నమాట. నేను నేను చెప్పగలను, నిన్ను కాదు నేను అంటుంది, నువ్వు రాసిన రాతని అంటున్నా నేను, నువ్వు రాసిన చెత్త రాతని నేను అంటున్నాను అని అనగలను. నువ్వే నువ్వెవరివో నాకు తెలియదు, నీ మొహం కూడా నేను చూడలేదు, కానీ రాతల ద్వారా నీ బుద్ధి తెలుస్తుంది నాకు అని. కాబట్టి సాహిత్యంలో ఉన్నటువంటి పెడధోరణిని కూడా రచయితలు ఉన్నారు ఇక్కడ. లలిత గారు, మీరు చాలా సాఫ్ట్గా మంచి కథలు రాసుకుంటారని పేరు ఉంది నాకు తెలుసు, అట్లా ఉండకండి, ఖండించాల్సిన అవసరం కూడా ఉంది, దీంట్లో కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన నమ్మకాలని లేకపోతే సమాజాన్ని పెడదోవ పట్టించేటువంటి భయంకరమైనటువంటి, నేను చెప్పలేను మీకు, మీకు నేను చెప్పలేను ఎంత పెడదోవ పట్టిందంటే, భర్తని పిల్లల్ని వదిలేసి ఎవడో రోజు బైక్ మీద వెళ్తున్న వాడిని చూసి మోహంతో వెళ్ళిపోయినటువంటి స్త్రీ రాస్తున్నటువంటి కథని ఆంధ్రజ్యోతి ఎందుకు వేసింది? ఈ కథని ఎలా వేసుకున్నారు? ఇంకొకసారి ఆ భర్త తీసుకెళ్ళాడంట కౌన్సిలర్ దగ్గరకు, ఇంకో కథ. ఇట్లాంటి కథలు ఆదివారం నాడు వస్తున్నటువంటి కథలు మీరు చూడండి. ఎందుకు ఇలాంటి కథలు రాస్తున్నారు? స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని చంపటం కాదా ఇది? అందరు స్త్రీల్లో ఉన్నారా? ఒకళ్ళిద్దరు ఉన్నారేమో, కానీ స్త్రీల గురించి ఇలా రాయటాన్ని కూడా ఖండిస్తున్నాను నేను. ఒకప్పుడు పోరాటాలు కాదు, ఇప్పుడు సాహిత్యంలో వస్తున్నటువంటి పెడత్రోవల గురించి నేను రాస్తున్నాను. ఇలా రాసిన వాళ్ళకే అవార్డులు వస్తున్నాయి, అవార్డులు తెచ్చుకుంటున్నారు. కాబట్టి వీటిని నాకు అవార్డు ఇప్పించలేదు, వాళ్ళే ఇప్పించి నాకు ఫోన్ చేస్తే వెళ్ళి తెచ్చుకుంటాను నేను. ఫోన్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ చేస్తే పోయి తెచ్చుకోవడం తప్ప మనకేమైనా అవార్డుల కోసం, నా పేరు అందరికీ తెలుసు, వాళ్ళు ఇవ్వరు నాకు, మరీ సంతోషం, ఇస్తే పోయి తీసుకొని వస్తాను, అంతకు తప్ప అవార్డుల కోసం పిచ్చి రాతలు రాయను నేను. నేను నన్ను ఫోన్ చూసుకుంటున్నాను, మీరు ఎవరిని అనుకుంటున్నారేమో ఈవిడ కూడా ఫోన్ చూసుకుంటుంది అంటారని ఇప్పుడే దానికి సమాధానం చెప్పాను. తల తిరుగుడు రాత అని కామెంట్ పెట్టి నేనున్నాను. కాబట్టి చాలా రకాల దో దోపిడీలు జరుగుతున్నాయమ్మా, చాలా రకాల దాడులు జరుగుతున్నాయి, అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. ఫిజికల్గా ఉండేటువంటి దాడుల కంటే మానసికంగా ఉండేటువంటి దాడులు ఎక్కువైనాయి. కాబట్టి మానసికమైనటువంటి దాడుల్ని ఎదుర్కోవాలంటే మీరు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి అని చెప్తూ ఉన్నాను.